నమస్కారం అభ్యర్థులకు స్వాగతం. తెలుగు భాష అద్భుతమైనది కదా. మనం ప్రతి నిమిషం మాట్లాడే మాటలు, పాటలు అన్నీ ధ్వనులతోనే నిండి ఉన్నాయి. ఈ ధ్వనులు ఎలా ఏర్పడతాయో, వాటి వెనుక ఉన్న శాస్త్రం ఎంత ఆసక్తికరమో తెలుసుకోవాలంటే ఈ వీడియోలో తెలుసుకుందాం.
ధ్వని ధ్వని అనగా శబ్దం, చప్పుడు అని అర్థం. భాష విషయంలో ధ్వని అంటే నోటితో పలికేది అని అర్థం. మానవుడి వాక్ అవయవాల నుంచి ఉత్పన్నమైన భాషా విజ్ఞానానికి ఉపయోగపడే ప్రతి శబ్దాన్ని ధ్వని అంటారు. ఉదాహరణ, ఆ నుండి బండిరా వరకు ఉన్నవి భాషాధ్వనులు. ధ్వన్యుత్పత్తి స్థానాలు. ధ్వన్యుత్పత్తి స్థానాలు మూడు. అవి ఒకటి స్థానం, రెండు కరణం, మూడు ప్రయత్నం. స్థానం ఇది ధ్వని పుట్టే ప్రదేశం. మానవుని ముఖ యంత్రంలో పై భాగంలో ఉంటుంది. కదలిక లేకుండా స్థిరంగా ఉంటుంది.
కంఠము, దవడ, మూర్తం, తల, దంతమూలం మొదలైనవి.
కరణం ఇది కదలికను కలిగి ఉంటుంది. ఇది మానవుని ముఖ యంత్రంలో క్రింది భాగంలో ఉంటుంది.
ధ్వనిని ఉత్పత్తి చేసేటప్పుడు నోటిలోకి ప్రవేశించిన గాలి మార్గాన్ని మారుస్తూ స్థానాన్ని తాకుతుంది. అప్పుడే ధ్వనిగా మారుతుంది.
నాలుక, జిహ్వ, కింది పెదవి, గళగర్తం, స్వరపేటకుని ఆనుకుని ఉంటుంది. ప్రయత్నం ధ్వన్యుత్పత్తికి స్థాన, కరణాలు చేసే ప్రయోగమే ప్రయత్నం. ఉదాహరణ
ప, బ, ప, బ. స్థాన.
కరణాలు ఒకటైన ఉచ్చులలో మార్పుగా కారణం ప్రయత్నం.
ఇప్పటివరకు మనం ధ్వని అంటే ఏమిటి, అది ఎలా ఏర్పడుతుంది, ధ్వన్యుత్పత్తి స్థానాలు ఏమిటో తెలుసుకున్నాము. ఈ విషయాలు తెలుసుకోవడం వల్ల తెలుగు భాషపై మన అవగాహన మరింత పెరుగుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను.